Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక జనవరి 2024. శ్రోతలందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నెలవు కథ. కలం సి యమున, గళం పప్పు భోగారావు. చిరుత తల్లి. ఎటుపోయింది బుజ్జిది? చీకటి పడింది, వర్షం కూడా వచ్చేటట్లుంది. జాడ తెలియటం లేదు. 2 రోజులుగా వేటా చిక్కలేదు. ఆకలితో పిల్లలకి డొక్కలు మాడుతున్నాయి. నేనేదో ఒకటి వేటాడి తీసుకొస్తాను, ఈ చిన్న గుట్ట పక్కనే ఉండండి, ఎక్కడికి పోవద్దు. ముఖ్యంగా ఆ మెట్ల దగ్గరికి వెళ్ళకండి. అక్కడ రకరకాల తినుబండారాలు అమ్ముకునే వారితో, మెట్లెక్కి ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్లే భక్తులతో రద్దీగా ఉంటుంది. వాళ్ళ కంట పడవద్దు. ముగ్గురు పిల్లలకు జాగ్రత్తలు చెప్పాను. ఇద్దరు పిల్లలు బుద్ధిగా తల ఊపారు. బుజ్జిది మటుకు ఎందుకు వెళ్ళకూడదు అని సూటిగా ప్రశ్నించింది. అది పుట్టినప్పటి నుండి అంతే, మిగతా పిల్లల్లా కాదు, ప్రతీది తెలుసుకోవాలని ఆరాటం. ఆ మధ్య కొండ చిలువ పిల్లను మెడలో వేసుకొచ్చింది. భయపడిపోయాను. గబగబా మెడ నుంచి తీసి చెట్టు మీదకి వదిలేశాను. అది పిల్ల కాబట్టి సరిపోయింది. అదే పెద్ద కొండ చిలువ అయితే అమ్మో, ఊహించుకుంటేనే భయమేసింది. అలా ఎందుకు చెట్టు మీద పడేశావు అంటూ కోపంగా గాండ్రించింది బుజ్జిది. కొండ చిలువంటే ఏమనుకున్నావు? అది చుట్టి గట్టిగా బంధిస్తే ఏమవుతుందో తెలుసా అంటూ ఓపికగా వివరించి చెప్పాను. అంతా విని, బుజ్జి ఇంకెప్పుడు అలా తీసుకురాకు, భయం వేస్తోంది అంటూ పిల్లలు డొక్కలో దూరిపోయారు. బుజ్జి మటుకు గుర్రుగా చూస్తూ ఉండిపోయింది. అందుకే బుజ్జికి అర్థమయ్యేటట్లు చెప్పాలని, ఎందుకు మనుష్యుల కంటపడకూడదో తెలుసా? వారిలో కొందరు మనల్ని వేటాడి చంపుతారు అన్నాను మెల్లగా. ఎందుకు? వెంటనే మళ్లీ ప్రశ్న దూసుకొచ్చింది బుజ్జి నుండి. మనల్ని చంపి మన చర్మాన్ని గోళ్లను పెరికి అమ్ముకుంటారు అన్నాను కోపంగా. బాబోయ్, అలా అయితే మేము అటుకేసి వెళ్ళం అన్నారు పిల్లలిద్దరూ వణికిపోతూ. బుజ్జిది మటుకు నేనే వాళ్ల గోళ్లు చర్మం ఒలిచేస్తాను అని తల ఎగరేసింది. ఈ పిచ్చి మొహంది మనుషుల దగ్గరికి పోయి ఎలాంటి ఆపదలు తెచ్చుకుంటుందో. నా గుండెల్లో దడ. చూడు బుజ్జి, వారి దగ్గర తుపాకులుంటాయి, ఎంతో దూరం నుండే మనల్ని కాల్చి మట్టి కరిపిస్తారు. జాగ్రత్త, పొరపాటును కూడా వారి దగ్గరికి వెళ్లకు అని ఓర్పుగా చెప్పి వేటకు వెళ్ళాను. తిరిగి వచ్చేసరికి బుజ్జిది లేదు. మేము చెబుతున్నా వినకుండా నేను కూడా ఏదన్నా తినటానికి దొరుకుతుందేమో చూస్తాను, ఈ చుట్టుపక్కలే ఉంటాను అని వెళ్ళింది. ఇంకా రాలేదు. భీతిల్లని గొంతులతో పిల్లలిద్దరూ చెప్పారు. మనసంతా బాధ. ఇప్పుడిప్పుడే అడవిలో ప్రదేశాలకు అలవాటు పడుతోంది. పాపం పసిది, వేట కూడా పూర్తిగా రాదు. తనకింకా శత్రువు మిత్రుల మధ్య తేడా తెలియదు. ఎక్కడని వెతకాలి?
అంజలి. ఈ కొండలు, అడవి ఎంత బాగుందో. మా ఇంటి ముందు కుండీలలో ఉన్న చిన్న మొక్కలు, రోడ్డు మీద ఉన్న చెట్లు తప్పితే నేనెప్పుడూ ఇంత పెద్ద పెద్ద చెట్లు చూడలేదు. నాకు పుట్టగానే ఏదో జబ్బు చేసిందట. అప్పుడు అమ్మ మొక్కుకుందట, ఈ కొండపై ఉన్న దేవుడి దగ్గరికి తీసుకొస్తానని. నాకు వెంటనే జబ్బు తగ్గిపోయిందట. అంజలికి 5 ఏళ్లు నిండిపోయాయి, ఇంకా ఎప్పుడు మొక్కు తీర్చేది? దానికి ఈ మధ్య ఏదో ఒకటి వస్తోంది. ఆ భగవంతుడి కోపం వస్తుందేమో, మొక్కు తీర్చేద్దామండి అమ్మ నాన్నతో గట్టిగా చెప్పింది. అంత ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు అని నాన్న చెప్పినా అమ్మ వినలేదు. నాకు మొక్కులు ఖర్చులు అంత అర్థం కాలేదు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంది. మా స్కూల్ ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుందో అనిపించింది. మా స్కూల్లో అన్నీ గదులే, చెట్లు, ఆడుకోవడానికి చోటు ఏమీ లేవు. చాలా మెట్లెక్కి కొండపైకి వెడితే అక్కడ గుళ్ళో దేవుడు ఉన్నాడట. ఈ మెట్లెక్కి వెళ్ళటం కూడా మొక్కేట అమ్మ చెప్పింది. ఇది నడవగలదా? మనకి ఎత్తుకోవడం కష్టం అవుతుందేమో అన్నారు నాన్న. చూసుకోండి, మీకన్నా ముందు ఎక్కేస్తాను, మీరు తమ్ముణ్ణి ఎత్తుకుని రండి అన్నాను ఆ చుట్టూతా చూస్తూ. సరే, ఉత్సాహపడుతోందిగా, ఎక్కనండి, దానివల్ల కాకపోతే అప్పుడే ఎత్తుకుందాము అంది అమ్మ. నేను గబగబా ఎక్కడం మొదలుపెట్టాను. అలా ముందుకు వెళ్ళిపోకు, తప్పిపోతే కష్టం అన్నారు నాన్న తమ్ముడిని భుజం మీద వేసుకుని. అయినా వినకుండా ఎక్కేస్తున్నాను. చెప్పేది నీకు కాదా, అలా పరిగెత్తకు, బూచాడు ఎత్తుకుపోతాడు ఆయాసపడుతూ అమ్మ అరిచింది. దాంతో భయమేసి మెల్లగా ఎక్కడం మొదలుపెట్టాను. కొంతసేపు తర్వాత తమ్ముడు ఏడుపు మొదలుపెట్టాడు. వీడికి ఆకలి వేస్తోందనుకుంటా, పాలు పట్టి బయలుదేరదాం అంది అమ్మ మెట్ల మీద ఓ ప్రక్కగా కూర్చుని. నేను నాన్న కూడా ఆగిపోయాం. అమ్మ తన బ్యాగ్లో నుండి బాటిల్ తీసి తమ్ముడికి పాలు పడుతోంది. అటు చూడు, ఆ గుడి ఎంత బాగుందో అన్నారు నాన్న. నేను అమ్మ అటుకేసి చూశాం. మాకు కాస్త దూరంలో పెద్ద పెద్ద చెట్ల మధ్య చిన్న గుడి. భలే ఉంది అన్నాను నేను చప్పట్లు కొడుతూ. ఓసారి అది చూసి మళ్ళీ నడక మొదలు పెడదాం అంది అమ్మ. నువ్వు పాలు పడుతూ ఉండు అంటూ నాన్న నన్ను తీసుకుని అటుకేసి నడిచారు. ఆ గుడిలో ఎవరూ లేరు. మూసి ఉన్న గ్రిల్ తలుపులలో నుండి ఎవరో దేవుడు, దీపాలు కనపడుతున్నాయి. స్వామీ రక్షించు అంటూ నాన్న దండం పెట్టారు. నేను కూడా పెట్టాను. ఇంతలో అమ్మ, ఏమండి మీ బ్యాగ్లో నాప్కిన్ ఉంది ఇయ్యండి, వీడు పాలు కక్కుతున్నాడు అంటూ గట్టిగా పిలిచింది. ఆ వస్తున్నా అంటూ స్పీడ్గా నాన్న అమ్మ దగ్గరికి వెళ్ళారు. నేను అక్కడే ఉండిపోయాను. చుట్టూ చూశాను. చాలా చాలా పెద్ద చెట్లు, చల్లటి గాలి, ఏదో పూలవాసన కూడా వస్తోంది.
ఆ ప్రక్కన పూల మొక్కలున్నాయా అనుకుంటూ ఆ చెట్లకేసి నడిచాను. కాస్త దూరంగా ఓ చెట్టుచాటు నుండి ఏదో బల్బుల్లాగా మెరుస్తున్నట్టు అనిపించాయి. అవేమిటో చూడాలనిపించింది. మెల్లగా అక్కడికి వెళ్ళాను. చిన్న పులిపిల్ల కూర్చుని తొంగి చూస్తోంది. అచ్చు నా బుక్లో చూసినట్లే ఉంది. మా ఇంటి ప్రక్క అంకుల్ వాళ్లకు పెద్ద కుక్కుంది, దానికన్నా కొంచెం పెద్దగా ఉందేమో అనిపించింది. నాకు అస్సలు భయం అనిపించలేదు. నన్ను చూసి కళ్ళు మూసి తెరిచింది. నాలిక బయటపెట్టి మూతి చుట్టూతా తుడుచుకుంది. నేను వెళ్ళి అంకుల్ వాళ్ళ కుక్కకిచ్చినట్టే తన కాలు పట్టుకుని షేక్ హ్యాండ్ అని ఇచ్చాను. అది ఏమీ అనలేదు. తనకి ఎవరూ షేక్ హ్యాండ్ నేర్పలేదేమో. ఇదిగో ఇదే షేక్ హ్యాండ్ నేర్చుకో అంటూ మళ్ళా రెండుసార్లు ఇచ్చాను. అది తోకని మెల్లగా నేలకేసి కొట్టి నా వైపు కాస్త సీరియస్గా చూసింది. ఎందుకు కోపం అంటూ తన ఎదురుగా కూర్చుని తన మెడ మీద చెయ్యేసి మా ఇంటి ప్రక్క కుక్కను రాసినట్లే చిన్నగా రాశాను. పాపం తనకు కూడా నా మెడను తడవాలనిపించిందేమో, నోటిని మెల్లగా నా మెడ దగ్గరికి తీసుకొచ్చింది. అంజు ఎక్కడున్నావు? అమ్మ పిలుపు గట్టిగా వినపడింది. అమ్మో అమ్మ పిలుస్తోంది. లేవబోయాను. అది కంగారుగా నోటితో నా మెడను గట్టిగా బిగించి పరుగుపెట్టింది. అమ్మా వస్తున్నా. నా పిలుపు అమ్మకి వినపడిందా? పాప అమ్మ. అది పుట్టగానే జబ్బు పడింది. ఎన్ని మందులకు లొంగలేదు. ఈ దేవుడికి మొక్కగానే తిప్పుకుంది. మళ్లీ మామూలు పిల్లయ్యింది. 5 ఏళ్లు నిండై ఇంకా మొక్కు తీర్చడానికి అవ్వలేదు. ఎప్పుడూ ఏదో ఖర్చులు. మధ్యతరగతి జీవితాలు అంతేనేమో. ఈ మధ్య అంజలికి ఏదో ఆరోగ్య సమస్య వస్తోంది. మొక్కు పట్టించుకోలేదని దైవం కన్నెర్ర చేస్తాడేమో అని భయం. అందుకే పట్టుపట్టు బయలుదేరతీశాను. అంజలి పుట్టిన తర్వాత ఇదే పెద్ద ప్రయాణం. దానిలో ఎంత హుషారో. పొద్దున్న వానపడి కొండ మీద నుండి ఉరికిపడుతున్న జలపాతాలను చూసి ఆనందంతో కేరింతలు కొట్టింది. మెట్లెక్కడానికి తన ఉత్సాహం చూస్తే ముచ్చటగా ఉంది. మెట్ల దారిలో కనపడ్డ ఉడతలు కోతులు చూసి ఎంత సంబరంగా చప్పట్లు కొట్టిందో. అమ్మా, ఎంత పెద్ద చెట్లు, చాలా బాగుంది, మనం ఈ ఊరికి వచ్చేద్దామా? పెద్ద కళ్ళను మరింత పెద్దవి చేస్తూ అడిగింది. నిజంగా దీని ఆనందం కోసమన్నా మళ్లీ రావాలి. మెట్లెక్కుతూ పిల్లవాడు ఏడవడంతో ఆగిపోయాం. బాబుకి నేను పాలు పడుతున్నాను. ఆయన అంజలి ఆ మెట్ల ప్రక్కనే ఉన్న చిన్న గుడికి వెళ్లారు. అంతలో బాబు పాలు కక్కడంతో నాప్కిన్ కోసం నేను ఆయన్ని పిలిచాను. అంజలి అక్కడే ఉండిపోయింది. ఆయన వచ్చారు. వాడికి కక్కుకున్న బట్టలు మార్చి ఒళ్ళు తుడిచి పౌడర్ వేయటం పనిలో పడిపోయాం. అన్నీ సర్దుకుని అప్పుడు హడావుడిగా గుడికేసి వెళ్ళాం. అక్కడ అంజలి లేదు. చుట్టూతా చూశాం, ఏమీ కనపడలేదు. అంత వేగంగా ఎక్కడికి వెళ్ళిపోతుంది? హుషారుగా నడుచుకుంటూ భక్తులతో కలిసి పైకి ఎక్కేసిందా? ఎలా తనని వెతకటం? మనసంతా ఆందోళన కమ్మేసింది. భగవంతుడా, నా పాపను కాపాడు! రెండు చేతులు ఎత్తి ప్రార్థించాను.
దేవుడు బిడ్డలకు దూరమైన ఆ ఇద్దరు తల్లుల రోదన నా మదిని కలిచివేస్తోంది. పసిబిడ్డ స్వామి అది. నా ప్రార్థన ఆలకించి దానికి ఆయుష్ పోశావనే మొక్కు తీర్చుకోవడానికి వచ్చాను. మొక్కు తీర్చడం ఆలస్యమైనంత మాత్రాన ఇంత శిక్ష వేస్తావా? నువ్వు దేవుడివేనా? నీకు మనసనేది ఉందా? కొండ మీద అడుగుపెట్టిన దగ్గర నుండి అంజలి ఆనందంతో తుళ్ళి తుళ్ళి పడుతోంది. పాముకు తాడుకు తేడా తెలియని పసి వయసు దానిది. దాని ఆనందం చూసి మళ్లీ తీసుకురావాలనుకున్నాను. కానీ దానిని ఇక్కడే శాశ్వత సమాధి చేస్తాననుకోలేదు. అంజలి ఛిద్రమైన శరీరాన్ని తీసుకువచ్చి ఆనవాలు పట్టమన్నారు. ఎలా గుర్తుపట్టానో తెలుసా? తన శరీర భాగాల మధ్య దొరికిన సదా దాని మెడలో ఉండే నీ లాకెట్ని చూసి. మాకు ఇంత శిక్ష అవసరమా? ఇలాంటి వేదన కలుగు చేసుకునేందుకు నేను నీకు ఎటువంటి శిక్ష విధించాలి అంటూ నన్ను నిలదీస్తున్న అంజలి తల్లి మాటలు గుండెలను పిండేస్తున్నాయి. మరోప్రక్క చిరుత మాటలు ఎక్కుపెట్టిన బాణాల్లా దూసుకొస్తున్నాయి. నేనేమి పాపం చేశాను స్వామి? మాకెందుకు ఈ దుఃఖం? పాపం బుజ్జిది, నిన్న మొన్నటిదాకా నా దగ్గర పాలు తాగిన చిరుత పిల్లాది. ఇంకా వేట కూడా పూర్తిగా తెలియదు. మనుషులున్న ప్రదేశానికి వెళ్లటమే అది చేసిన తప్ప. ఓనాడు వైకుంఠం నుండి నేరుగా భూమికి దిగివచ్చి మొసలి బారిన పడిన ఏనుగును రక్షించావుట మా పెద్దలు చెప్పగా విన్నాను. మరిప్పుడు ఇలా చేశావే. బోనులో పట్టి బంధించిన నా బిడ్డ అమాయక ముఖం నీకు కనపడలేదా? చూస్తూ కూర్చున్నావా? మా తల్లి బిడ్డలం ఇలా దూరం అవ్వటం ఎంత బాధాకరమో తెలుసా? నా రోదన నిన్ను చేరటం లేదా? ఆ చిరుత వేదన హృదయాన్ని బద్దలు కొడుతోంది. ఏ ప్రాణి అయితే ఏమి, మాతృహృదయం ఒకటే కదా. ఒకనాడు సృష్టి మాత్రమే ఉంది. నాతో సహా అందరూ ఆ సృష్టిలో సమాన భాగస్వాములం. ఎప్పుడైతే కొన్ని జీవులు మానవులుగా రూపాంతరం చెందాయో అప్పుడే పరిధులు పరిమితులు ఏర్పడ్డాయి. రూపమే లేని నాకు కూడా అనేక రూపాలు ఏర్పడ్డాయి. లక్షల సంవత్సరాలలో ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. ప్రతి జీవికి కొన్ని నెలవులు ఏర్పడ్డాయి. మానవులకు చట్టాలు బాధ్యతలు కూడా నెలకొనబడ్డాయి. తన నెలవు తప్పి అమాయకంగా మనుష్య సంచారానికి దగ్గరగా వచ్చిన బుజ్జిది, పసిదనంతో మనుష్య సంచారాన్ని వీడి బుజ్జి దగ్గరకు వెళ్లిన అంజలి పాప, తమ బాధ్యత మరిచి భక్తులు సంచరించే నెలవులకు రక్షణ ఇవ్వని ఉద్యోగులు. నా నెలవు నుండి దర్శిస్తున్న నాకు కూడా మనసు తల్లడిల్లుతోంది నిస్సహాయంగా. Kathamanjari మీరింతవరకు నెలవు కథ విన్నారు. కలం సి యమున, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.